హాయ్ అండి అందరికీ. పెప్లం టాపు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, క్లాత్ని తీసుకున్న తర్వాత కింద ఒక పావించ్ అయితే కుట్లలోకి ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత బ్లౌజ్ వచ్చేసి 14 ఇంచులు ఉందన్నమాట. 14 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ లోపలికి వచ్చేసి 2.5 ఇంచు పెట్టాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. చంక డౌన్ వచ్చేసి 6.5 పెట్టాను అనమాట. ఇలా పెట్టిన దగ్గర మార్కింగ్ ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఫ్రంట్ స్క్వేర్ నెక్ పెడుతున్నాను అనమాట, అందుకని అలా మార్కింగ్ చేశాను ఊరికే ఐడియా కోసం. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఆది బ్లౌజ్ ఉందన్నమాట. ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఇలా ఆ చంక దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి తీసుకొని చంక లూజ్ అయితే చెస్ట్ దగ్గర లూజ్ అయితే పెట్టుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని నడుము లూజు పెట్టుకోవాలి ఇలా చూపించిన విధంగా. పెట్టుకున్న తర్వాత ఇలాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఖర్చు కోసం కూడా చంక లూజ్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట మనం పెట్టిన మార్కింగ్కి. చూడండి, ఇలాగా పెట్టుకున్న తర్వాత అన్ని మార్కింగ్లు మనమైతే కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవాలి చంక దగ్గర, షోల్డర్ దగ్గర. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసామో సేమ్ అదే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉక్సులు పట్టీలకి కాజాల పట్టీలకి ఇలా ఎగస్ట్రా వదిలేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేరే క్లాత్ వేసుకొని జాయిన్ చేసుకోవటం ఎందుకు అనేసి ఇలా నేను క్లాత్ బ్యాక్ పార్ట్కి కూడా వదిలేసుకున్నాను అనమాట. దీంట్లోనే ఈ క్లాత్లోనే ఉంచుకొని ఇప్పుడు సేమ్ ఇంకా ఫ్రంట్ కట్ చేసుకున్నాం కదా, అదే మెథడ్లో సేమ్ మొత్తం అలాగే కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. చూడండి, అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి కూడా ఒక పావించి కింద పట్టి కోసమని ఖర్చుల్లోకి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మన చెయ్యి పొడవు అనమాట. ఇప్పుడు వచ్చి చంక పొడవు ఇప్పుడు చూసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా సరిపోతుంది మన ఖర్చులో కూడా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ తీయాలి కదా, ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట ఇలా చూపించిన విధంగా.
బ్లౌజ్ నీట్గా ఎలా కట్ చేసుకోవాలి హాఫ్ బ్లౌజు అనేది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అనమాట. నేను నెక్ వచ్చేసి 6 పెట్టాను. పెట్టేసి స్క్వేర్ నెక్ కోసమని ఇలా మార్కింగ్ చేశాను అనమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కిందకు వచ్చేసరికి కొంచెం తక్కువ అనేది పెట్టుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి 9 ఉంది. ఇప్పుడు 9 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, బ్యాక్ నెక్ అంత పెద్దగా ఏమీ లేదనమాట. 9 ఇంచెస్. ఈ పాప పొడవు అనమాట మా పాప, అందుకనేసి నేను 9 ఇంచెస్ పెట్టాను బ్యాక్ నెక్. పెప్లం టాప్కి కొంచెం నెక్ డౌన్ ఉంటేనే బాగుంటుంది, అందుకనేసి నేను ఇలా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి కంప్యూటర్ ఒరిజినల్కి నేను కంప్యూటర్ వర్క్ చేశాను ఫ్రంట్ వైపు. చూడండి, ఇలాగా సింపుల్గా వర్క్ చేశాను అనమాట. మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఇలా వేసుకొని ఇప్పుడు ఒరిజినల్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ వదిలేసుకోండి. మనం లైనింగ్ అటాచ్ చేసిన లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి లైనింగ్ అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి, పైన ఒరిజినల్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ చేసుకుంటానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు కొంతమంది అని ఒరిజినల్ లైనింగు సమానంగా కట్ చేస్తారు. అలాగ మనం కుట్టేటప్పుడు జరుగుతుంది కదా, అందుకనేసి ఒరిజినల్ కనుక ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం అనుకో, లైనింగ్ని కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకి జరగకుండా ఉంటే జరిగిన ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు. హ్యాండ్స్ బ్యాక్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అనేది నేను ఎలా అటాచ్ చేస్తున్నానో చూడండి. ఇలా చూపించిన విధంగా అటాచ్ చేసుకుంటే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా లైనింగ్ అనేది జరిగిన ప్రాబ్లం లేకుండా అటాచ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే అందరి బ్లౌజులు ఇలానే కట్ చేస్తాను కస్టమర్స్. చాలా వరకు బోటిక్లో కానీ ఎక్కడైనా సరే ఒరిజినల్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రంట్ బ్యాక్ ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హుక్స్లు పట్టి వేస్తున్నాను. హుక్స్లు పట్టి కాజాలు పట్టి సేమ్ ఇలాగే ఎక్స్ట్రా మనం క్లాత్ వదులుకున్నాం కదా ఇందాక కటింగ్ చేసేటప్పుడు, ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట ఇలా చూపించిన విధంగా. ఇప్పుడు వచ్చేసి నేను షోల్డర్స్ అయితే జాయింట్ చేస్తున్నాను. చూడండి, మనం కటింగ్ కరెక్ట్గా చేస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కింద పావడాదనమాట క్లాత్. ఆ క్లాత్ని వన్ సైడ్ ఇలా కుట్టుకొని నేనైతే పైపింగ్ వేస్తున్నాను నెక్కి. బ్యాక్ నెక్ అయితే రౌండ్ కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేరు. మూలల దగ్గర చూడండి, ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట క్లాత్ అనేది. అప్పుడే మనకి మూలల దగ్గర క్లాత్ అనేది బాగా తిరుగుతుంది. మనం కుట్టిన తర్వాత కూడా స్క్వేర్ నెక్ అనేది బాగా తెలుస్తుంది. పైపింగ్ చూడండి, ఇలా పెట్టుకొని నీట్గా పైపింగ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇలాగైతే కుట్టడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా పైపింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత లోపల వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇంకా హెమ్మింగ్ ఏమీ లేకుండా నేను ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసేసాను అనమాట. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో. ఇది వచ్చేసి ఇక్కడ చెస్ట్ మీదకి వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసి. ఇప్పుడైతే హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ కూడా ఇలా చూపించిన విధంగా లోడింగ్ చేసేసుకోవచ్చు ఈజీగా. కింద మనకు బార్డర్ వచ్చేసింది కాబట్టి వర్క్ తోటి ఇంకా నేను లోడింగ్ చేసేసాను. తర్వాత ఈ హ్యాండ్స్ అన్నీ ఇలా చూపించిన విధంగా బ్లౌజ్కి అనేది హ్యాండ్స్ రెండు ఇలా అటాచ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత నేను పెప్లం టాప్ కింద ఫ్రిల్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రిల్స్ కోసం అనేసి నేను 1 మీటర్ తీసుకున్నాను అనమాట. 1 మీటర్ తీసుకుంటే నాకు 80 పాయింట్ల వరకు క్లాత్ అయితే ఈ ఫ్రిల్స్కి పట్టింది. ఒక 20 పాయింట్స్ 10 పాయింట్స్ మిగిలిందనమాట. అది కూడా ఎక్కువ ఫ్రిల్స్ పెడితే సరిపోయేది. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బ్లౌజు చెయ్యి లూజు బాడీ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ చేసుకున్న ప్రకారం ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట సైడ్ కుట్లు.
వేసుకొని ఫ్రంట్ బ్యాక్ డాట్స్ కూడా వేసుకోవాలి. డాట్స్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట, వేసుకుంటేనే బాగుంటాయి. వేసుకున్న తర్వాత మనం కింద ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా క్లాత్కి, కింద వైపు మొత్తం ఇలా చూపించిన విధంగా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రిల్స్ అనేవి ఇలా నీట్గా ఉంచుకుంటూ సర్దుకుంటూ నీట్గా అటాచ్ చేసుకోవాలి, ఎక్కడ ముడతలు అనేది పడకుండా. చూడండి, ఇలా చూపించిన విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన కూడా ఒక కుట్టేసుకుందాము. ఫ్రిల్స్ అనేది బాగుంటుంది అన్నమాట చూడటానికి. చూడండి, మన పెప్లం టాప్ అయితే రెడీ అయిపోయింది అనమాట. కింద అయితే నేను తర్వాత మొత్తం ఐరన్ చేశాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా.